Jagtial పట్టణంలోని తహసీల్ చౌరస్తాలో గురువారం BRS ఆధ్వర్యంలో ధర్నా చేపట్టారు. సీఎం దిష్టిబొమ్మ యత్నానికి ప్రయత్నించగా పోలీసులు అడ్డుకున్నారు. అసెంబ్లీ సమావేశాల్లో రేవంత్ రెడ్డి స్థాయిని మర్చిపోయి నీచమైన మాటలు మాట్లాడడం మార్గమని, సభ్య సమాజం తలదించుకునేలా రేవంత్ ప్రవర్తన ఉందని, తెలంగాణ అసెంబ్లీలో కౌరవ సభను తలపిస్తుందని, సబితా, సునీత, లక్ష్మీరెడ్డిలను నమ్ముకుంటే జూబ్లీ బస్ స్టాండే గతి అని మాట్లాడాన్ని వాళ్లు ఖండించారు. BRS బీఫామ్ పై ఎమ్మెల్యేగా గెలిచారని, ఎందుకు మహిళలను టార్గెట్ చేస్తున్నారని, ప్రలోభాలకు లొంగకపోవడం వల్లనే అసెంబ్లీలో అవమానిస్తే పార్టీ మారతారని ఇలా మాట్లాడుతున్నారని, పార్టీ బీఫామ్ పై గెలిచిన వాళ్ళు మరో పార్టీ మారితే రాళ్లతో కొట్టండి రేవంత్ గతంలో పేర్కొన్నారని గుర్తు చేశారు. నేడు అధికారంలోకి రాగానే ఫిరాయింపులకు పాల్పడిన దురుద్దేశంతో ఇలా మాట్లాడుతున్నారని వారు ఆగ్రహం వ్యక్తం చేశారు. అగ్నికి ఆజ్యం పోసే విధంగా డిప్యూటీ సీఎం భట్టి ఏం మోహం పెట్టుకుని అసెంబ్లీకి వచ్చారని మాట్లాడడం బాధాకరమని అన్నారు. రాష్ట్రంలో ఉన్న మహిళలకు సిగ్గుచేటని, ఆడపిల్లల రక్షణ విషయంలో సబితా మాట్లాడితే ఇలా వ్యవహరించడం సిగ్గుచేటని, ఒక్క గ్యారంటీ అమలు చేయకపోగా స్త్రీలను అవమానిస్తారా? రేవంత్ వ్యాఖ్యలను 4.5 కోట్ల సమాజం గమనిస్తుందని వారన్నారు. నిండు సభ సాక్షిగా ఇద్దరు ఎమ్మెల్యేలను అవమానించిన సీఎం బేషరతుగా క్షమాపణ చెప్పాలని, పోలీసులు ప్రజలకు రక్షకులుగా ఉండాలి తప్ప ప్రభుత్వానికి తొత్తులుగా వ్యవహరించడం సరికాదని ఈ సందర్భంగా నాయకులు ఆవేదన వ్యక్తం చేశారు.
తెలంగాణ ఆడపడుచులను గౌరవించడం కాకుండా అవమానించి తెలంగాణ జాతి ఆడబిడ్డలందరినీ అవమానించిన సీఎం రేవంత్ రెడ్డి గారు వెంటనే తెలంగాణ ఆడబిడ్డలందరికీ క్షమాపణ చెప్పాలి. అదేవిధంగా మహాలక్ష్మి అనే పథకం ద్వారా స్త్రీలను గౌరవించుకుంటాం, తెలంగాణ ఆడబిడ్డల్ని గౌరవించుకుంటామని చెప్పిన మీ ఆరే గ్యారంటీలు ఒక గ్యారంటీని మీరు వెంటనే అమలు చేయాలి. అమలు చేసి తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ఆడపడుచులందరికీ మీరు వెంటనే క్షమాపణ చెప్పాలి. లేకపోతే ఇలాంటి ఉద్యమాలు ఇంకా ఉధృతం చేసి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తలదించుకునే విధంగా మేము చేస్తామని జగిత్యాల BRS పార్టీ పక్షాన మేము తెలియజేసుకుంటున్నాం. వెంటనే సబితా ఇంద్రారెడ్డితో పాటు తెలంగాణ ఆడపడుచులందరికీ నిండు సభలో, కౌరవ సభలో మాకు క్షమాపణ చెప్పాలని మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాము.
నాకు జవాబు చెప్పాలి రేవేందర్ గారు. రెడ్డి అంటావు, రెడ్డి రెడ్డి అని ఎందుకంటావు? దొంగ, నేను దొంగ అబద్ధాలు మాట్లాడితే నన్ను నమ్ముతురు జనమని నువ్వు హామీలు ఇచ్చిన అన్ని అబద్ధం చేస్తున్నావు. ఇప్పుడు వెంటనే నువ్వు మహిళలతో మాట్లాడాలి. సబితా ఇంద్రారెడ్డి గారిని ఏమని మాట్లాడినావు? ఎవరమైన మహిళలమే కదా, నువ్వు కూడా మహిళకే పుట్టినావు కదా, ఎందుకు ఈ మోసాలు చేస్తున్నావు, ఎందుకు ఈ అబద్ధాలు ఆడుతున్నావు? గట్టిగా నువ్వు సీఎం అయినంత అసలు నువ్వు సీఎం అయినే కాదు అయినవు, అయినందుకు మర్యాదతోని మాట్లాడు, మహిళలకు విలువ రెస్పెక్ట్ ఇయ్యు, అది నీ పద్ధతి. నువ్వు ఆల్రెడీ అబద్ధాలు చేసేది మోసము. ఆమెలు ఇచ్చిన ఆమెలు కూడా ఇత్తలేవు, ఆమెలు ఇయ్యవు. ఆమె చేసిన ఏవైతే నువ్వు మాట్లాడుతున్నావో అదేదో ఫ్యాక్టరీ మీద నువ్వు లంచాలు తీసుకొచ్చి ఫ్యాక్టరీ మీద లోన్ తీసుకొచ్చి రైతులకు ఒక లక్ష లక్ష ఇస్తుందని చెప్పినావు. నీ కష్టమే, నీ నీతి అది, నీ నిజాయితీ అది. నీ దగ్గర నీతి లేదు, నిజాయితీ లేదు, అబద్ధాలు మోసాలు ఉన్నాయి నీ దగ్గర. విన్నావా రేవేందర్ గారు? దయచేసి ఇప్పుడు ఖచ్చితంగా మాకు జవాబు ఇవ్వాలి. ఇయ్యకపోతే నీ ఇంట్లో మహిళ కూడా అంతే, మాతోని బరోబరే.
నిన్న జరిగినటువంటి అసెంబ్లీ సమావేశాలలో మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాట్లాడినటువంటి మాటలు, మరి వారు స్థాయిని మర్చిపోయి కూడా, సీఎం స్థాయిని మర్చిపోయి కూడా నీచాతి నీచమైనటువంటి మాటలు మాట్లాడడం దుర్మార్గం. అదేవిధంగా ఇది ఆరు మహిళా లోకానికి ఒక చీకటి రోజు, సభ్య సమాజం, మహిళా సమాజం అంతా కూడా తలదించుకునే విధంగా ఈరోజు రేవంత్ రెడ్డి గారు మాట్లాడడం, నిండు అసెంబ్లీలో మరి మహిళలను గౌరవించాల్సింది పోయి ఇవాళ అవమానించే విధంగా వారిని మాట్లాడడం అనేది అదొక అసెంబ్లీయా లేకపోతే కౌరవ సభనా అనే తలపించే విధంగా నిన్న మరి రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన మాటలకు మరి ఇలా మహిళా లోకం అందరూ కూడా మరి శాసన సభ్యులైనటువంటి మహిళలు మరి సబితా ఇంద్రారెడ్డి గారు, సునీత లక్ష్మారెడ్డి గారిని మరి రేవంత్ రెడ్డి గారు మరి వీళ్ళందరూ ఏబట్టి జూబ్లీ బస్టాండ్లో వీళ్ళు చెప్పే మాటలు వింటే జూబ్లీ బస్టాండ్లో అడుక్క తినడమే అనే విధంగా మాటలు మాట్లాడడం ఒక దుర్మార్గానికి పరాకాష్ట అని చెప్పేసి ఈ సందర్భంగా మా మహిళలు గారు వారు బీఆర్ఎస్ పార్టీలోకి వచ్చి 8 సంవత్సరాలు అవుతుంది. వారు బీఆర్ఎస్ బీఫామ్పై ఎమ్మెల్యే గెలవడం జరిగింది. సబితా ఇంద్రారెడ్డి గారు బీఆర్ఎస్ బీఫామ్పై ఎమ్మెల్యేగా గెలవడం జరిగింది. ఇవాళ రేవంత్ రెడ్డి గారు మరి ఎందుకు ఈ విధంగా మాట్లాడుతున్నారు, ఎందుకు మహిళలను టార్గెట్ చేస్తూ ఉన్నారంటే ఎన్ని ప్రలోభాలు పెట్టినా కూడా మరి పార్టీ మారతలేరు. మరి ఇతర శాసనసభ్యుల మీద మరి ఒత్తిడి పెట్టినట్టుగా వీరి మీద కూడా అసెంబ్లీలో అవమానపరిస్తేనే మరి వీళ్ళు దానికి తలొగ్గి పార్టీ మారుతారనే ఒక మరి దురుద్దేశంతో మరి ఎలా రేవంత్ రెడ్డి గారు మరి ఆ విధంగా సభలో మాట్లాడుతున్నారా అనేది నిజంగా కూడా మరి ఇదే రేవంత్ మనము రాళ్లతోటి కొట్టి చంపాలి. ఎవరైతే ఒక పార్టీ బీఫామ్ మీద గెలుస్తారో వాళ్ళు పార్టీ మారినట్టయితే వాళ్ళను రాళ్లతోటి కొట్టి చంపుర్రి అని చెప్పేసి మరి రేవంత్ రెడ్డి చెప్పారు. రాహుల్ గాంధీని తుక్కుగూడ తీసుకొచ్చి అక్కడే కూడా చెప్పించారు. మరి ఇవాళ అదే పార్టీ ఫిరాయింపులను ప్రోత్సహించే విధంగా మరి వాళ్ళు వస్తలేరు ఏ విధంగానైనా కూడా అని చెప్పేసి పార్టీ ఫిరాయింపులను ప్రోత్సహించే విధంగా మరి వాళ్ళను మరి రావాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీలోకి రావాలని చెప్పేసి మరి కక్ష ఈ విధంగా మాట్లాడడం అంటే ఒక ప్రజాస్వామ్యాన్ని అదేవిధంగా చట్టాలంటే కాంగ్రెస్ పార్టీకి కానీ రేవంత్ రెడ్డి కానీ మహిళలన్నా కూడా చట్టాలన్నా కూడా ప్రజాస్వామ్యం అన్నా కూడా వీళ్ళకు గౌరవం లేదని చెప్పేసి సుస్పష్టమైతా ఉంది వల్ల. మరి మీరు ఏదైతే మాట్లాడిన దానికి మళ్ళా అగ్నికి ఆజ్యం పోసే విధంగా మరి భట్టి విక్రమార్క గారు ఉప ముఖ్యమంత్రి గారు మరి అసెంబ్లీలో రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన మాటలను సర్ది చెప్పాల్సింది పోయి మరికి అగ్నికి ఆజ్యం పోసే విధంగా మన భట్టి విక్రమార్క గారు కూడా ఏ ముఖం పెట్టుకొని అసెంబ్లీకి వచ్చిర్రు అని అంటే వీరికి నిజంగా కూడా మహిళలపై ఏమాత్రం గౌరవం ఉందో మరి అర్థమవుతా ఉన్నది. మరి ఇటువంటి ముఖ్యమంత్రి మనకు ఉండడం నిజంగా కూడా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలందరికీ కూడా సిగ్గుచేటు. ఇవాళ ఓన్లీ శాసనసభ్యులను ప్రజలందరూ ఎన్నుకొని అసెంబ్లీకి పంపిస్తే నిండు అసెంబ్లీలో మరి ప్రజల గురించి ప్రస్తావిస్తే ఇవాళ సబితా ఇంద్రారెడ్డి గారు ఏమన్నారు? కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆడపిల్లలకు రక్షణ లేదు, ఆడపిల్లలను ఎత్తుకొని గ్యాంగ్ రేపులు చేస్తూ ఉన్నారు అని చెప్పేసి అసెంబ్లీలో మాట్లాడితే మీ యొక్క ప్రభుత్వం యొక్క ప్రతిష్ట దిగజారిపోయింది అని చెప్పేసి మీరు ఆ విధంగా మాట్లాడినరా రేవంత్ రెడ్డి గారు అని చెప్పేసి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఏదేమైనా కూడా అసెంబ్లీ సాక్షిగా ఇవాళ రేవంత్ రెడ్డి గారు మహిళలకు, ఆ ఇద్దరు శాసనసభ సభ్యులకు మరి మీరు క్షమాపణ చెప్పేదాకా కూడా ఈ యొక్క ఉద్యమ పోరు నడుస్తూ ఉంటుంది. మీరు వెంటనే క్షమాపణ చెప్పాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. మీరు అమలు చేస్తూ ఉన్న ఒక్క గ్యారంటీ అమలు చేయకపోగా తిరిగి తెలంగాణ సంస్కృతి మహిళలను గౌరవించడం, భారతదేశ సంస్కృతి మహిళలను గౌరవించడం, మరి ఎక్కడైతే స్త్రీలు గౌరవించబడతారో అక్కడ దేవతలు కొలువై ఉంటారని చెప్పేసి సాక్షాత్తు ఆ మాటకు గౌరవం లేకుండా చేస్తున్నటువంటి ఈ రేవంత్ రెడ్డి గారి మాటలు 4 కోట్ల మంది ప్రజానీకం మరి గమనిస్తూ ఉన్నారు. మీకు త్వరలోనే ప్రజలన్నీ కూడా గమనిస్తూ ఉన్నారు. త్వరలోనే బుద్ధి చెప్పే సమయం ఆసన్నమైందని చెప్పేసి కూడా తెలియజేస్తూ మీరు వెంటనే కూడా రేవంత్ రెడ్డి గారు వెంటనే కూడా మరి క్షమాపణ చెప్పాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇదేదైతే మేము దిష్టిబొమ్మ దహనం చేస్తా అన్నది మరి ఊరికే చేస్తలేం. నిండు సభలో ఒక మహిళను అవమానిస్తే ఇవాళ చేస్తూ ఉంటే మరి పోలీసులు కూడా, పోలీస్ వ్యవస్థ కూడా పూర్తిగా కూడా ప్రభుత్వానికి తొత్తులా మారిందే తప్ప మరి ప్రజాస్వామ్యాన్ని కాపాడాలనే ఒక ఆలోచన వారికి ఎందుకు లేదని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ప్రతి ఇంట్లో ఒక మహిళ ఉంటుంది. మహిళను గౌరవించడం మన సంస్కృతి అయినప్పుడు మేము కూడా అదే మహిళలకు గౌరవించే విధంగా మళ్ళీ క్షమాపణ చెప్పాలని చెప్పేసి మేము ఏదైతే నిరసన కార్యక్రమం చేపట్టినామో దాన్ని పోలీసులు చుట్టుముట్టి పూర్తిగా కూడా మరి దాన్ని మా యొక్క నిరసన కార్యక్రమాన్ని భగ్నం చేసే విధంగా మరి ప్రభుత్వానికి తొత్తులా మారిండ్రు. మీరు ప్రభుత్వానికి తొత్తుగా ఉండొద్దు, ప్రజలను కాపాడే ప్రజాస్వామ్య బద్ధకులుగా, ప్రజాస్వామ్య రక్షకులుగా ఉండాలని చెప్పేసి పోలీస్ యొక్క యంత్రాంగాన్ని నేను సూచిస్తూ ఉన్నాను. ఏదేమైనా ప్రజలకు రక్షకులుగా ఉండండి, ప్రభుత్వం ఏదుంటే దానికి వంతువాడు కాదు. ఇవాళ మేమేం అడుగుతున్నాం, మన మహిళలందరికీ కూడా ఒక రక్షణ నిలవాల్సినటువంటి పోలీస్ యంత్రాంగం కూడా ఇవాళ మాతో పాటు కలిసి వచ్చి మరి మహిళలకు బేషరతుగా రేవంత్ రెడ్డి గారు క్షమాపణ చెప్పాలని చెప్పేసి రావాల్సింది పోయి ఇవాళ మీరు ఇటువంటి ప్రయత్నాలు చేయడం నిజంగా కూడా అప్రజాస్వామికం. ప్రజాస్వామ్య దేశంలో మనం బ్రతుకుతున్నామా అని చెప్పేసి మహిళలకు రక్షణ కరువైందని చెప్పేసి మేము భావిస్తూ ఉన్నాం. దీన్ని తీవ్రంగా కూడా ఖండిస్తూ ఉన్నామని చెప్పేసి తెలియజేస్తూ మహిళా లోకానికి సబితా ఇంద్రారెడ్డి గారు.